హలో అండి, నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. ఇంకా దీన్ని ఎలా చేయాలో, ఏమేమి అవసరమో ఇంకా ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మరి నిమ్మకాయ పులిహోర అంటే నిమ్మకాయలు కంపల్సరీ ఉండాలండి, నిమ్మకాయతోనే చేయాలి. ఇంకా నిమ్మకాయలు అయితే శుభ్రంగా కడిగి ఇలా జల్లీలో వేసి ఆరబెట్టుకున్నానండి నేనైతే. ఇంకా ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర, పసుపు, కరివేపాకు ఇంకా ఇవి అవసరం పడతాయండి. వీటన్నింటిని దగ్గర అయితే పెట్టుకోవాలండి. ఇంకా కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టేశానండి. పల్లీలు కూడా తీసుకోవాలండి. ఇంకా ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడైతే మనం పావు స్పూన్ వరకు మెంతులు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఓ 20 వరకు మిరియాలు, వీటన్నింటిని అయితే స్టవ్ పైన పెట్టి వేయించుకోవాలండి. చక్కగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతులు, జీలకర్ర, మిరియాలు ఈ మూడింటిని అయితే వేయించుకుందామండి. ఇప్పుడైతే మనం స్టవ్ని ఇలా సిమ్ మీద పెట్టి చక్కగా వేయించుకోవాలండి. ఇంకా అవి ఇలా చిటపటలాడుతూ ఉండగానే స్టవ్ కట్టేస్తే ఆ వేడికి చక్కగా వేగిపోతాయండి. ఇంకా ఇంతే అండి, చల్లార్చుకోవాలి వీటిని అయితే. స్టవ్ కట్టేసుకొని ఇంకా ఎక్కువగా వేయిస్తే ఆ గిన్నె వేడికి మాడిపోతాయి. ఈ మాత్రం సరిపోతాయండి చిటపటలాడేంత వరకు. పల్లీలు అయితే ఒక గిన్నెడన్న అయితే శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఏమైనా పాడైపోయిన గింజలు ఉంటే తీసి పక్కన వేసుకోవాలండి. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇంకా ఈ కరివేపాకు అయితే శుభ్రంగా కడిగి అయితే పెట్టాను కదండి. ఇంకా దాని రెమ్మలన్నీ ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలండి. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. ఈ కరివేపాకు కూడా ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత ఫ్లేవర్ ఉంటుందండి. కరివేపాకు కంటి చూపుని పెంచుతుంది అని అంటారండి. ఇలా కరివేపాకు అంతా ఒలుచుకొని ఇంకా రెమ్మలన్నీ అయితే పక్కన పడేసేస్తున్నానండి. ఇంకా మనకి ఆ పుల్లలతో ఏమీ అవసరం ఉండదండి. ఇంకా కరివేపాకు అయితే ఒలిచి పక్కన పెట్టేసాం కదండి. అంతలోపు అయితే మనం వేయించుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయండి. మెంతులు, మిరియాలు, జీలకర్ర, ఇంకా వాటిని అయితే చక్కగా రోట్లో వేసి పొడి కొట్టుకోవాలండి. మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇంకా అది పౌడర్ కాగానే దాంట్లోనే అదే రోల్లో ఇంకా వెల్లుల్లి కూడా వేసి దంచుకోవాలండి. అదే మిశ్రమంలో ఇంకా దాన్ని పక్కన తీసినా పర్వాలేదు, తీయకుండా దాంట్లోనే ఇలా వేసి దంచుకున్నా కానీ పర్వాలేదండి. ఇంకా నేనైతే అన్నీ కలిపి దంచేస్తున్నాను. సగం వరకు అయితే వెల్లుల్లి తీసుకున్నానండి. వెల్లుల్లి కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఇంకా నిమ్మకాయలు అయితే కట్ చేసుకొని రసం పిండి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అన్నీ చేసుకొని ఇంకా మనమైతే పులిహోరకైతే రెడీ చేసుకుందామండి. నిమ్మకాయ పులిహోర అండి.
ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాల్సితే అప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఇంత కలుపుకొని తినేయడమేనండి. ఇంకా ఈ నిమ్మ తొక్కలతో పని లేదండి, రసం అంతా పిండేసాం కదా, ఇంకా వీటిని పక్కన పెట్టేద్దాము. నిమ్మరసం అయితే చక్కగా కట్ చేసుకొని అయితే నిమ్మరసం అయితే తీసి పెట్టుకున్నాం కదండి, లెమన్ జ్యూస్. ఇంకా స్టవ్ పైన అయితే ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. మనం దీంట్లోకి కాకుండా అన్నంలో కలిపినప్పుడు అన్నానికి అంతటికి పట్టుకోవాలి కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఆయిల్ వేసి ఇంకా అది వైపున వేడెక్కుతూ ఉందండి. అంతలోపు అయితే మనం పోపు దినుసులు అయితే రెడీ చేసుకుందామండి. ఇంకా పోపు గింజలు, జీలకర్ర అవన్నీ కలిపి పెట్టుకున్నవి ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకోవాలండి. పోపు దినుసులు కూడా ఎక్కువే వేసుకోవాలండి. తర్వాత శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసి చక్కగా రంగు మారి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి, ఇంకా హైలో పెడితే మాడిపోతాయండి, టేస్ట్ బాగోదు. చక్కగా సిమ్లో పెట్టేసి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా చూసారా, కొంచెం రంగు మారిందండి. కాసేపు వేయించాలండి. ఈ రంగులోకి రావాలండి. ఈ రంగులోకి వచ్చినప్పుడు మనం పక్కన దంచి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, మిరియాలు, వెల్లుల్లి ఇదంతా వేసి చక్కగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇంకా ఇందులోకైతే మనం ఎండుమిర్చి వేసుకోవాలండి. 15 నుంచి 20 వరకు అండి. ఇందులో మనం కారం ఏమి వేయమండి. పెప్పరు, ఈ ఎండుమిరపకాయల ఫ్లేవర్తోనే అన్నానికి అంతా కారం అయితే వచ్చేసిందండి. ఇంకా మనం విడిగా కారం కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏవి వేసుకోమండి. ఎండుమిరపకాయలు, పెప్పరు వీటి ఘాటుతోనే మనకు పులిహోర అయితే బాగుంటుందండి. ఇంకా ఎండుమిరపకాయలు వేగగానే అందులో కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కరకరలాడేలాగా వేయించుకోవాలండి. ఏమాత్రం పచ్చి కూడా ఉండకుండా వేయించుకోవాలి. ఇంకా ఇంతలోపు అయితే మనం అందులోకి ఎంత ఉప్పు తీసుకోవాలో ఆ ఉప్పు అయితే తీసి ఒక గిన్నెలో వేసేస్తున్నానండి. ఇంకా ఉప్పు ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే అన్నంలో కలిపినప్పుడు కూడా మళ్ళీ మనం ఉప్పు వేసుకోని అవసరం లేకుండా ఉండేలా వేసుకోవాలండి. ఇంకా పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ పసుపు వేయాలండి. పసుపు కూడా అన్నానికి అంతటికి రంగు పట్టుకునేలాగా ఉంటుందండి. ఇంకా పసుపు ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఇంతే అండి, ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా మనం పోపు అయితే రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా ఇలా పసుపు ఉప్పు రెండు కలిసిపోయిన తర్వాత మనం పక్కన పిండి పెట్టుకున్న నిమ్మరసం ఇందులో వేసుకోవాలండి. ఆ లెమన్ జ్యూస్ మొత్తం ఇందులో వేసుకొని ఇంకా దగ్గర పడి నూనె తేరేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంతేనండి, మన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఎన్ని నెలలైనా నిలవ ఉంటుందండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొంచెం వేసుకొని తినేయడమేనండి. Yummy yummy tasty tasty lemon rice అయితే రెడీ అయిపోయినట్టేనండి. నిమ్మకాయ పులిహోర చూసారా, నూనె ఇలా చక్కగా తేరుతున్నప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంతే అండి, ఎన్ని రోజులైనా పాడవదండి. ఇక ఇంకా దీన్ని చక్కగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో భద్రం చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు వేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి ఇలా తడి తగలకుండా చేసి పెట్టుకోవడం వల్ల. ఇంక ఇప్పుడైతే మనం అన్నాన్ని ఒక తట్టలో తీసుకొని పొడి పొడిలా ఆడేలాగా కలుపుకోవాలండి. చల్లారిన అన్నంలో ఈ నిమ్మకాయ పులిహోర వేసి కలపాలండి. ఎప్పుడైనా చింతపండు పులిహోర అయినా, నిమ్మకాయ పులిహోర అయినా, మామిడికాయ పులిహోర అయినా చల్లారిన అన్నంలోనే వేసి కలుపుకోవాలి అని అయితే చెప్తారు. ఇంకా నేనైతే అన్నాన్ని అంతా ఇలా చక్కగా విచ్చుకొని నిమ్మకాయ పులిహోర అయితే వేసేసి కలిపేస్తున్నానండి. Colourful yummy yummy tasty tasty lemon rice అయితే రెడీ అయిపోయిందండి. నిమ్మకాయ పులిహోర ఇంకా చేయడం ఎలాగో మీకైతే తెలిసిపోయింది కదండి. నేను ఏ స్టైల్లో చేస్తానో మీకైతే చూపించానండి. ఇంకా నచ్చింది అంటే ఒక లైక్ చేసేయండి, కామెంట్ కూడా చేసేయండి. మీరు ఏ పద్ధతిలో చేస్తారు, లెమన్ రైస్ ఇలాగే చేస్తారా, ఇంకా మీరు వేరే పద్ధతిలో చేస్తారా, ఇంకా ఈ స్టైల్లో కూడా ఒకసారి అయితే చేసుకొని తినండి. చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా చూస్తుంటే నోరూరిపోతుందండి. ఇంకా మా వారైతే ఇంకా ఎప్పుడెప్పుడు పెట్టేస్తావా అన్నట్టుగానైతే చూస్తున్నారండి. వెంటనే పెట్టేశాను. ఇంకా టేస్ట్ చేసి అయితే చాలా బాగుంది అని అయితే చెప్పారండి. ఇంకా పోపు వేస్తుంటేనే ఇంకా దాన్ని అయితే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందటండి. ఇంకా చాలా బాగుందండి. మా మామయ్యకి కూడా పెట్టేశాను, ఇంకా నేను కూడా పెట్టుకొని అయితే తినేస్తున్నానండి. లెమన్ రైస్ అయితే చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా వచ్చేసిందండి నిమ్మకాయ పులిహోర. మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా నిమ్మకాయ పులిహోర పైన ఏమైనా డౌట్లు ఉన్నాయా అండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Yummy yummy lemon rice.